Welcome to MASS T V. స్వచ్ఛ కాకినాడకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా మంగళవారం నుంచి మహాత్మా గాంధీ జయంతి వరకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ శారదమ్మ గుడి వద్ద కాకినాడ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. తొలుత మానవహారం నిర్వహించి కార్పొరేషన్ సిబ్బంది చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం young minds founder V Venkataramana ఆధ్వర్యంలో విద్యార్థులకు మొక్కలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత చంద్రబాబు ప్రభుత్వ హయాంలో కాకినాడలో దోమలపై దండయాత్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. దోమల డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు రావడం జరుగుతుందని తెలిపారు. కరోనా సమయంలో అనారోగ్యానికి గురైన వారు మృతి చెందడం జరిగిందన్నారు. ధనవంతుడు కన్నా ఆరోగ్యవంతుడు అదృష్టవంతుడని పేర్కొన్నారు. పదిహేను రోజుల పాటు కాకినాడ నగరంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner T K Sudhakar, S C Satyakumari, E E Madhavi, M H O doctor Prithvicharan, T P R O Shailaja, Kakinada city Telugu Desam అధ్యక్షుడు వీరు తదితరులు పాల్గొన్నారు.
మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి. దయచేసి అందరూ కూడా మీ మీ కేటాయింపు చేయబడిన లైన్లో హ్యూమన్ చైన్లోకి రండి. మరికొద్ది క్షణాల్లో ఆరంభించబడుతున్నది.
రవి రవి రవినా?
స్వాగతంగా రంగవల్లుల్ని వారు ప్రారంభ దయచేసి ఇక్కడ విచ్చేసి ఉన్న అందరూ కూడా ఆర్పీ చైన్ ఫామ్ చేసి ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ మీరు రెడీ చేయాలి అందరూ. దయచేసి అందరూ కూడా హ్యూమన్ చైన్ ఫామ్ చేయండి. దయచేసి సర్కిల్స్ అన్ని కూడా మీ మీ చేతుల ద్వారా ఒకసారి సెల్ఫీ సెల్ఫీ
నమస్తే.
ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ కూడా దయచేసి మీ యొక్క కుడి చేతిని ముందుకు చాపి స్వచ్ఛత ప్రతిజ్ఞను అందరూ కూడా నాతో పాటు పలకవలసిందిగా కోరు. మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వతంత్రమునే కాకుండా స్వచ్ఛించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు నేను చెత్త వేసే పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను, నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా
వనమాడి వెంకటేశ్వరరావు గారు సెల్ఫీ తీయించుకుంటున్నారు. స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో భాగంగా గౌరవ శాసనసభ్యులుగా.
అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ఈరోజు స్వచ్ఛతకి భాగీదారి కింద ఈరోజు చేపట్టబడిన కార్యక్రమంగా తెలుపుతూ నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీ భావన ఐఏఎస్ వారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కాకినాడ శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు వారి యొక్క సంతకాల ద్వారా.
రెండు వేల ఇరవై నాలుగు అనే ప్రోగ్రాం కింద మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడము. పదిహేడో తారీఖు నుండి ఈ నెల రెండో
అదే కాకుండా ఇక్కడే తీసుకుందాం ఈ శారదాదేవి గుడి. మేము ఉండలేమని చెప్పేసి ఈ ప్రాంతంలో వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు నేను శాసనసభ, ఎందుకంటే గ్రీన్ కాకినాడే కనిపించాలి, ఎక్కడ మనకి మీ సహకారం కావాలి. ఈ రోజున మీరందరూ కూడా ఏమి బాగున్నాయి, కొన్ని చోట్ల కనిపించట్లేదు అంటే చూసుకోకపోవడం వల్ల ఆ ప్రాంతాలు ఎక్కడ మొక్కలేసినా మీరు కూడా.
ఆ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో క్లోజ్ చేస్తాం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. అదేవిధంగా ఈరోజు ఈరోజు స్వచ్ఛత హి సేవ కార్యక్రమం ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ రోజున మనకి కాకినాడ నగరంలో మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఆ సందర్భంగా ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, అదేవిధంగా ఈ నగరంలో ఉన్నటువంటి ప్రముఖులకు, పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా సోదరిమణులకు, అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకి ఇటువంటి కార్యక్రమం చేయడం కొత్త ఏం కాదు, అవునా కదా? అనేక కార్యక్రమాలు చాలా చేసాం, కానీ ఇంకా పరిశుభ్రత రావట్లేదు మనకి. ఇంకా కూడా ఇంకా లోటు కనిపిస్తుంది మనకందరికి కూడా. అందుకే ఈరోజు ఈ దేశం అంతా కూడా ఈరోజు గతంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అప్పుడు కూడా మీరు అందరు కూడా చాలా బాగా పాల్గొన్నారు ప్రతి కార్యక్రమాలు కూడా. ఈరోజు మీకు అందరికీ తెలియాలి, మన కాకినాడ స్మార్ట్ సిటీగా తెచ్చుకున్నాం మనం. ఆ స్మార్ట్ సిటీగా తెచ్చుకున్నప్పుడు ఆ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కాకినాడ వచ్చారు, మీ అందరికీ తెలుసు. కాకినాడ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో మొట్టమొదటి కార్యక్రమాన్ని కాకినాడలో ప్రారంభించారు, దోమలపై దండయాత్ర. దోమలపై దండయాత్ర ఏంటంటే అందరూ ఏంటి నవ్వుకున్నారు నవ్వుకున్నారు చాలా మంది ప్రతిపక్షాలు విమర్శించారు. దోమల వల్ల ఎంత నష్టం జరుగుతుందో కొంతమంది గమనించలేకపోయారు. ఒక్క చిన్న దోమ కొడితే డెంగ్యూ, మలేరియాలు వచ్చి చాలా మంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి రాష్ట్రంలో. ఒక చిన్న దోమను కంట్రోల్ చేయగలిగే శక్తి మనలో ఉంది, కానీ అది ఎలాగన్నది మనకు తెలియట్లేదు. అప్పుడు ఆయన మీటింగ్లో చెప్పారు, అధికారులందరి దగ్గర పెట్టి, దోమలు ఎలాగా పుట్టుకొస్తున్నాయంటే మనం కాలువలోనే అనుకుంటాం. చాలా మంది కాలువలు శుభ్రం చేస్తే చాలండి అంటారు, మందు కొడితే చాలండి దోమలు చచ్చిపోతాయి అంటారు. ఆ ప్రయత్నం చేస్తాం మనం. కాలువలన్నీ క్లీన్ చేసేవాళ్ళం, మందు కొట్టేవాళ్ళం, అక్కడితో అయిపోయింది కదా అనుకునేవాళ్ళం. కాదు, ప్రతి ఇంట్లో కూడా మనం ఆ రోజు అందరికీ చూపించాం. ఏదైనా డబ్బాలు ఉంటే పాడైపోయిన డబ్బాలు బయట పడేస్తారు. డబ్బాలు, ఆ డబ్బాలో వర్షం పట్టి నీళ్ళు కానీ ఇంకో నీళ్ళు కానీ ఉండిపోతే ఆ నీటిలో దోమలు పుచ్చి ఆ దోమలన్నీ కూడా మళ్ళీ మన ఇంట్లో మనల్నే పుట్టే పరిస్థితి. కానీ మనం గమనించలేకపోయాం అన్ని కూడా. అంతెందుకు, చాలా మంది కొబ్బరి బండాలు కొట్టిన తర్వాత కొబ్బరి బండాలు పడేసేవారు. పడేస్తే కొబ్బరి బండాలో కానీ దోమ కానీ ఉంటే పుచ్చితే అది కానీ కొడితే డెంగ్యూ, మలేరియా వస్తుంది, చాలా డేంజర్ అది.
అదేవిధంగా లారీ టైర్లు ఉంటాయి, కార్ టైర్లు ఉంటాయి. చాలా మంది పాడైపోయిన టైర్లు పక్కన పడేసేవారు. అందులో నీళ్లు చేరి అందులో దోమలుగాను ఉంటే అది మరీ ఇంకా డేంజర్. అలాంటివన్నీ కూడా గమనించి ఇవన్నీ కూడా మనం తొలగించాలి. ఏదైతే చెత్త ఉందో మీ ఇంటి ద్వారా పాడైపోయిన సామాన్లు అక్కడే ఉంచేసుకుంటారు. అన్నీ ఉంచడం వల్ల ఇలా దోమలు ఉంటాయని చెప్పి మనం మీడియాని తీసుకుని వెళ్ళి అందరు హెల్త్ ఆఫీసర్లు అందరూ వెళ్ళి చూపించాం. అందరికీ చూసిన తర్వాత మీ ఇంట్లో మీలో ఆశ్చర్యపోయారు, ఏంటి మన ఇంట్లో పాడైపోయిన వస్తువులు ఇక్కడ పడేస్తే వర్షం పడిన నీళ్లు ఆ నీళ్లు ఈ దోమలన్నీ మనకే కుడుతున్నాయని గమనించుకోలేకపోయామని చెప్పి ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉన్న పాత సామాన్లన్నీ కూడా పక్కన పడేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అవునా కదా? పడేశారు. లారీ వాళ్ళకి, టాక్సీ వాళ్ళ డ్రైవర్లకి అందరికీ చెప్పాం, టైర్లు అక్కడ కూడా ఉంచకండి, దానివల్ల చాలా ప్రమాదం వస్తుందంటే వాళ్ళు పక్కన పడేశారు. ఆ విధంగా ప్రజల్లో ఒక అవేర్నెస్ వచ్చింది. ఆ రోజు నుంచి కూడా మనం క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు చేసాం ప్రతి చోట కూడా పెద్ద ఎత్తున ఒక అవేర్నెస్ వచ్చింది అందరిలో కూడా. ఎలా ఉండాలి, పరిశుభ్రతగా ఎలా ఉండాలి, శుభ్రంగా ఎలా ఉండాలి, ప్రాంతాన్ని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఒక అవేర్నెస్ వచ్చింది అందరిలో కూడా. ఆ రావడమే కాకుండా మనం మన ప్రాంతాల్లో ఎక్కడెక్కడ డంపింగ్ యార్డ్ ఉండి మీ అందరికీ తెలుసు, రోడ్డు మీదే చెత్త వేసేవారు. ఎక్కడ పడితే మన ఇంటి ముందే బయటకు వచ్చి చెత్త వేసి వెళ్ళిపోయేవారు. ఆ చెత్త అంతా ఎగిరిపోయి మళ్ళీ ఇంట్లోకి వచ్చేది, రోడ్డు మీదకి వచ్చేది, ఈ పరిస్థితి ఉండేది. అప్పుడు రెండు డస్ట్బిన్లు, ఒకటి రెడ్, ఒకటి గ్రీన్. Green blue blue. తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇంట్లోనే పెట్టుకోండి, మీ ఇంటికి వచ్చి దగ్గరుండి పట్టుకెళ్తారు, శానిటేషన్ ఇన్స్పెక్టర్లు వర్కర్స్ వస్తారు పట్టుకెళ్తారని చెప్పిన తర్వాత అందరూ డబ్బాలు తీసుకోవడం జరిగింది.
ఎమ్మెల్యే గారు, my K M C staff and ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా చాలా ముఖ్యంగా స్వచ్ఛతా హీ సేవ ఒక నేషన్ వైడ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ సెవెంటీన్త్ ఈరోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ నుంచి ఫస్ట్ ఆఫ్ అక్టోబర్ వరకు ఉంది. సెకండ్ అక్టోబర్ మీ అందరికీ తెలుసు, మహాత్మా గాంధీ మన రాష్ట్రపిత birthday. Second October this program will program end చేయడం జరుగుతుంది. సో ఒక దాదాపు టూ వీక్ లాంగ్ ప్రోగ్రామ్ ఇది. థీమ్ అంటే స్వచ్ఛత, శానిటేషన్. మనం కార్పొరేషన్ అంటే మన కార్పొరేషన్ కి first and most important job responsibility is maintaining sanitation. Sanitation మీద ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. మనం కార్పొరేషన్ సైడ్ నుంచి ప్రోగ్రామ్ చాలా చాలా ఇంపార్టెన్స్ పెట్టేసి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఫుల్ టూ వీక్స్ ఇలాగే we will be continuing this program. ఈ ప్రోగ్రామ్ లో ముఖ్యంగా three themes, only three themes. First theme అంటే స్వచ్ఛతకి భాగీదారీ. భాగీదారీ అంటే ఈ అందరికీ రెస్పాన్సిబిలిటీ, శానిటేషన్ మెయింటైన్ చేయడానికి అందరికీ రెస్పాన్సిబిలిటీ. పిల్లలు స్కూల్లో ఎవరు వెళ్తారు, చిల్డ్రన్, స్టూడెంట్స్, మహిళలు, everybody, not only government, this is everybody's responsibility to maintain sanitation. అదే ఫస్ట్. సెకండ్ అంటే to clean black spots. Black spots అంటే కొం- కొంచెం గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఉంటాయి, ఆ గార్బేజ్ డంప్స్ ఉంటాయి. ఎప్పుడు క్లీన్ చేయలేని పరిస్థితిలో లేదు మనం. ఇప్పుడు అదే మొదలు పెట్టి క్లీన్ చేసేస్తాం. థర్డ్ అంటే సఫాయి కర్మచారి శిబిర్, ఒక హెల్త్ క్యాంప్ మనం పెడుతున్నాము. సో అందరూ సఫాయి కర్మచారికి డేటాబేస్ ఒకటి పెట్టేసి అందరూ కోసం పీపీఈ కిట్స్ ఇవ్వడానికి అండ్ హెల్త్ క్యాంప్ పెట్టడానికి ఈ program. So full two weeks program, ఈ త్రీ థీమ్స్ మీద మనం ఫుల్ పవర్ తో వెళ్ళేసి అన్ని యాక్టివిటీస్ ప్రాపర్ గా చేస్తాము. But first and most important, ఇది మీ అందరికీ మైండ్ లో ఇది పెట్టాలి. Sanitation, cleanliness is next to godliness. మీరు మైండ్ లో పెట్టాలి. Being clean is very important అనేది మా అందరికీ రెస్పాన్సిబిలిటీ. అలాగే మన మాకు తె- మాకు ముందుగా వెళ్ళాలి. అదే ఇలా మనం కాకినాడ సిటీ ముందర పెడతాము అండ్ మా కంట్రీ కూడా, we can actually make our country develop because if we take care of uh, this.